ఒక ఊరిలో నారాయణ అనే వ్యాపారి ఉండేవాడు. తన దుకాణానికి వచ్చే ప్రజలకు మాయమాటలు చెబుతూ సరుకులు కల్తీ చేస్తూ ముక్కిపోయిన ధాన్యాన్ని నాణ్యమైన ధాన్యమని ప్రజలను మోసం చేస్తూ చాలా డబ్బు కూడబెట్టాడు. అయితే ఎంత డబ్బున్నా నారాయణ ఎప్పుడూ చిరిగిన దుస్తులే ధరించేవాడు. తన భార్య కామాక్షికి కూడా కొత్త బట్టలు కొనేవాడు కాదు. మెడలో కాసు బంగారం కూడా ఉండేది కాదు. రోజు సాయంత్రం దుకాణం మూసే సమయానికి డబ్బంతా లెక్క పెట్టుకుని ఒక మూట కట్టి ఇంటికి వెళ్లి డబ్బు విషయం భార్యకు కూడా చెప్పకుండా భార్య నిద్రపోయిన తరువాత అటక మీద ఉన్న ఇనుప పెట్టెలో పెట్టి తాళం వేసి తాళం చెవిని ఇంటి మూలలో గుంత తీసి పాతి పెట్టేవాడు. అప్పుడప్పుడు భార్య ఇది గమనించిన తన భర్త ఇంత విచిత్రంగా ఎందుకు ప్రవర్తిస్తున్నాడో తెలియక అయోమయంలో పడేది.
అమ్మగారు, నారాయణ గారు ఉన్నారా? ఏం లేదండి, ఇంట్లో కార్యం ఉంది, ఇంట్లో చుట్టాలు వచ్చారు, ఒక బత్తాడు జొన్నలు కావాలండి. ఏ కొట్లు అడిగినా లేవంటున్నారు. అవతలేమో కార్యం అనుకున్నాము, తీరా చూస్తే అందరికీ బంతి పెట్టడానికి జొన్నలు దొరకట్లేదండి. మీ కొట్లు ఏమైనా దొరుకుతాయని అడగటానికి వచ్చానండి.
అదేమిట్రా, మనూళ్ళో అందరూ వందల బస్తాలు జొన్నలు పండిస్తున్నారు, నీకు బస్తాడు జొన్నలు కూడా దొరకటం లేదా? ఎంత విచిత్రం, జొన్నలే కరువైపోయాయా? ఆయన సరుకులు తేవడానికి పట్నం వెళ్ళాడురా. నాకు తెలిసి జొన్నలు మా కొట్లోకి రేపు వస్తాయిరా. రేపు మా కొట్టుకాడికి వెళ్లి జొన్నలు తీసుకెళ్ళు.
అలాగేనండి, రేపు మావని తీసుకొని కొట్టుకాడికి వస్తా. అమ్మగారు, మిమ్మల్ని ఎప్పటి నుంచో ఒక మాట అడగాలనుందండి, కానీ ఆ విషయం అడగొచ్చు అడగకూడదని ఇన్నాళ్ళు ఆగాను. అదేంటంటే, మీరు చూస్తేనో బాగా డబ్బున్నోళ్ళు, ధనవంతులు, నారాయణ గారు కొట్టు మీద బాగా సంపాదించాడని ఊళ్ళో అందరూ అనుకుంటున్నారు. కానీ మీరు ఎప్పుడు చూసినా గానీ అయ్యగారు చొక్కా పంచ అతుకులేసుకొని తిరుగుతుంటాడు, మీకు కూడా బట్టలు అన్ని చినిగిపోయి అతుకులేసుకుంటారు. ఇంత ఆస్తి ఉంచుకునే ఇలా గతిలా ఎందుకుంటున్నారండి? ఇలా అన్నందుకు తప్పుంటే నన్ను మన్నించండి అమ్మగారు.
ఇందులో నువ్వేం తప్పు మాట్లాడలేదురా, నీ కంటికి కనిపించిన వాస్తవాన్నే అడిగావు. అయినా నా బాధలు ఏమని చెప్పమంటావురా? అన్నీ ఉన్నా అల్లు నోట్లో శనిలాగా ఉన్నట్లు మీ అయ్యగారు సంపాదించిన దాంట్లో పైసా కూడా ఖర్చు పెట్టడురా. ఆయన తినడు, ఇంకొకళ్ళనే తిననివ్వడు. పొద్దున పట్నం కూడా చిరిగిన బట్టలే వేసుకుని వెళ్ళాడు. సరేలేరా, ఇన్నాళ్లకు ఇంట్లో మనిషిలా నా కష్టం తెలుసుకున్నావు.
మీరు ఇట్టా మాట్లాడుకుని అయ్యగారు జీవితాంతం ఇలాగే చేస్తారండి. ఇంట్లో అన్ని డబ్బులు పెట్టుకొని చినిగిపోయిన బట్టలు ఎందుకు వేసుకోవాలండి? నిన్నేం జరిగింది తెలుసా అండి? అమ్మగారు, అవతల బజార్లో ఉండే లక్కపొల్ల బుచ్చమ్మ తెలుసుగా మీకు? నిన్న కూరగాయలు కోసుకుంటూ కోసుకుంటూ ఉన్నట్టుండి గుండెలు చచ్చిందంటండి. వాళ్ళ చుట్టాల కోసం నిన్న ఆగి ఈ దినం చేస్తున్నారు. ఆ డప్పు సప్పుడు అదేనండి. మనం ఎంతకాలం బతామో ఏమో నమ్మకం లేదు. అందుకని అయ్యగారు మీరు ఉన్నంత ఆస్తిలో ఆనందంగా ఉండండి అమ్మగారు. సర్లేండి, ఎట్టా జరగాల్సి ఉంటే జరుగుద్ది. మరి నేను ఇంటికి పోతాను అమ్మగారు, అవతల చుట్టాలున్నారు.
లచ్చయ్య అన్న మాటలకు కామాక్షి చాలా అవమానంగా భావించింది. నిజంగానే లచ్చయ్య చెప్పినట్టు తాను కాపురానికి వచ్చి పదేళ్లయింది. ఇంతవరకు పిల్లా జల్లా లేరు. ఒంటి మీద కాసు బంగారం లేదు. నాసిరకం చిరిగిపోయినా ముతక చీర కట్టుకుని ఉండాల్సొస్తుంది. ఇంట్లో కూడా ఒక నచ్చిన కూర ఉండనివ్వడు. ఎప్పుడూ పచ్చడి మెతుకులతో కడుపు నింపుకోవాల్సి వస్తుంది. ఇక లాభం లేదని అటో ఇటో తేలిపోవాల్సిందేనని ఆలోచించుకుంది. ఒకరోజు ఎప్పటిలాగానే భర్త నారాయణ చిరిగిన బట్టలేసుకుని దుకాణానికి వెళ్లి సాయంత్రం ఇంటికి వచ్చాడు.
ఏమేవ్ కామాక్షి, ఈరోజు మన దుకాణం రోజుటి కంటే చాలా బాగా నడిచిందే. అన్నీ పుచ్చిపోయిన ముక్కిపోయిన ధాన్యాన్నే ప్రజలకు అంటగట్టాను. ఈరోజు మనకు బాగా డబ్బు వచ్చింది. జనాలు ఎంత అమాయకులేమే, నాలుగు మంచి మాటలు చెప్తే ఎలాంటి నాణ్యత లేని సరుకైనా కొనుక్కు వెళుతున్నారు. ఏమే కామాక్షి, ఎండాకాలం కదా, ఒళ్ళంతా కంపరంగా ఉందే. నువ్వెళ్ళి నాకు స్నానానికి నీళ్లు పెట్టుపో.
భర్తని చూస్తుంటే భార్య కామాక్షికి కోపం పెరిగిపోతుంది. ఎప్పటిదో పాత చిరిగిన చొక్కా వేసుకుని తనకు ఒక కొత్త చీర జాకెట్టు కొనకుండా నాకు అంత డబ్బు వచ్చింది, ఇంత డబ్బు వచ్చిందని చెబుతున్న భర్తను చూస్తే కంపరం వేసింది. ఆ రాత్రి భార్య పడుకున్న తరువాత నారాయణ మెల్లగా లేచి ఆ రోజు దుకాణంలో వచ్చిన డబ్బును తన ఇనుప పెట్టెలో పెట్టడానికి తాళం దాచిపెట్టిన చోట మట్టి తీసి తాళాన్ని బయటకు తీశాడు. అటక మీద ఉన్న ఇనుప పెట్ట కిందకు దింపాడు. తాళం తీయబోతుంటే గాజుల చప్పుడై వెనక్కు తిరిగి చూశాడు. తన వెనకాల భార్య కామాక్షి నిలబడి ఉంది. తీయండి పెట్టెతాళం తీయండి, నన్ను పిచ్చిదాన్ని చేసి అసలెందుకు మీరు నాకు డబ్బు విషయం నాకు తెలియకుండా ఉంచుతున్నారో నాకిప్పుడు తెలియాల్సిందే. నన్ను పరాయిదాన్ని చేసి రోజు నేను నిద్రపోయిన తర్వాత ఒక్కళ్లే లేచి రహస్యంగా ఎందుకు డబ్బు ఇనుపబెట్టలో భద్రపరుస్తున్నారో ఇప్పుడు నాకు తెలియాల్సిందే. ముందు ఇనపెట్టె తెరిచి అందులో డబ్బెంతుందో నాకు చూపించండి. పెళ్ళైనప్పటి నుంచి కాసు బంగారం లేదు, కట్టుకుందామంటే సరైన చీర లేదు, అంతా అతుకుల బతుకులు అయిపోయింది. ఇవాళ అటో ఇటో తేలిపోవాల్సిందే. ముందు పెట్టె తెరవండి.
ఎందుకే కామాక్షి అంత ఆవేశపడతావు? ఆవేశపడితే ఆరోగ్యం ఖరాబవుతుందే. నేనేం చేసినా మన మంచి కోసమే చేస్తాను. సరే, ఇప్పుడు నీకేం కావాలి? పెట్లో ఎంత డబ్బు ఉందో, ఎంత ధనం ఉందో, బంగారం ఉందో నీకు తెలియాలి అంతేగా. చూడు, పెట్టె తెరుస్తున్నా, కానీ చూసింది చూసినట్టు వెంటనే మర్చిపోవాలి మరి, తెలిసిందా?
వామ్మో వామ్మో, ఇంత డబ్బు బంగారం ఇనపెట్టెలో పెట్టుకుని నన్ను అడుక్కు తినేదానిలాగా బజారులమ్మటి తిప్పుతారా? అన్నంలోకి సరైన కూర చేయనివ్వకుండా మనవి ఏం బతుకులండి? పండగ పబ్బాల సమయంలో కూడా పచ్చడి మెతుకులతో సరిపెడుతున్నారు. వీధమ్మటి వెళ్తుంటే మీ గురించి నాకు ఎంతమంది ఎన్ని మాటలన్నారో మీకు తెలుసా? వాళ్ళు వెనకాల అనుకునే మాటలకు సిగ్గుతో తల వంచుకోవాల్సి వస్తుంది.
ఒసే వెర్రిదానా, లోకులు కాకులు, వాళ్ళ నోటికి ఏదొస్తే అదే అంటారు. మనం మంచి దుస్తులు ధరించి బంగారం ఒంటి నిండా వేసుకున్నా అప్పుడు కూడా ఏదో ఒకటి అంటూనే ఉంటారు. మనం మన గురించే ఆలోచించుకోవాలి, అంతేగాని లోకులను పట్టించుకోకూడదే. తిని తినక అసలెంత డబ్బు పోగు చేస్తుంది ఎవరి కోసం అనుకుంటున్నావు? మన కోసమేనే, మన భవిష్యత్తు కోసమే. చూశావా, డబ్బు బంగారంతో పెట్టె సగం నిండింది. ఇంకో సగం నిండి పెట్టె భర్తీ కాగానే మనం పట్నం వెళ్ళిపోదామే. పట్నంలో నేనేదన్నా మంచి వ్యాపారం చేస్తా. అప్పుడు నువ్వు ఈ బంగారం అంతా నువ్వే తీసుకో. నీ ఒళ్ళంతా బంగారంతో నిండిపోతుందే. నిజమే కామాక్షి, నన్ను నమ్ము.
ఆ పెట్టె నిండేదెప్పుడు? మనం పట్నం వెళ్లేదెప్పుడు? నేను బంగారం ఒంటి మీద వేసుకునేదెప్పుడు? మన పెళ్ళే ఇన్నాళ్ళయింది. ఇప్పటికే వయసు పెరిగి మనం పెద్దవాళ్ళవుతున్నాం. ఇంతవరకు మనకు పిల్లాపీచు ఎవరూ లేరు. ఆ పెట్టె నిండేసరికి నేను ఉంటానో పోతానో. అందుకని రేపే మనం పట్నం వెళ్దాం. మీ వ్యాపారం చేసుకోండి. నేను ఎంచక్కా ఒక వడ్డానం, చంద్రహారం, కాసుల పేరు, చెవులకు బుట్టలు, వంకీలు, బంగారు గాజులు చేయించుకుంటాను.
ఆహా, అలా అంటే కుదరదే కామాక్షి. పెట్టె పూర్తిగా మూత కూడా పెట్టలేనంత నిండితేనే బయటికి తీస్తానని నీ మీద ఒట్టు వేసుకున్నానే. ఒకవేళ మనం కక్కుర్తి పడి బంగారం బయటికి తీస్తే అప్పుడు నీకేమైనా అయితే ఏం కావాలి? అందుకే పెట్టె నిండే వరకు ఓపిక పట్టు. ఆ దేవుడి దయ వల్ల, అమాయక ప్రజల వల్ల త్వరలోనే పెట్టె నిండుతుంది లేవే.
పెట్టె ముట్టుకోనని తన మీద ఒట్టేసి చెప్పగానే భార్య కామాక్షికి ఏమి చెయ్యాలో అర్థం కాలేదు. ఆ మర్నాడు భార్యాభర్తలు గుడికి వెళ్లి పెట్టె బంగారం డబ్బుతో వెంటనే నిండిపోవాలని మొక్కుకున్నారు. కొద్దిసేపు ఆలయంలో సేద తీరుదామని కూర్చున్నారు. ఇంతలో హడావుడిగా ఒక వ్యక్తి వచ్చి ఆలయమంతా కలియ తిరుగుతున్నాడు.
ఏమండి, ఇక్కడికి చక్కటి కోరమేసాలు, బుగ్గన పుట్టుమచ్చ, నీలం రంగు దుస్తులు ధరించిన యువకుడు వచ్చాడా? మీకు తెలిస్తే దయచేసి చెప్పండి, ఇది చాలా ముఖ్యమైన విషయం.
లేదండి, మీరు చెప్పిన పోలికలున్న యువకుడు ఎవరూ ఇక్కడ రాలేదు. ఒకవేళ కనిపిస్తే చెబుతాలేండి. ఇంతకు విషయమేంటండి? ఎందుకంత కంగారుగా ఉన్నారు?
చెప్తాను గాని ఈ మాట ఎవరికీ చెప్పమాకండి. ఆ యువకుడు చంద్రవంక మహారాజు ఒక్కగానొక కుమారుడు. కొద్ది రోజుల క్రితం తనకు కోరుకున్న అశ్వాన్ని ఇవ్వలేదన్న కోపంతో రాజమందిరాన్ని విడిచి ఎటో వెళ్లిపోయాడు. మేము రాజుగారు పంపిస్తే వచ్చాము. ఎక్కడ వెతికినా కనిపించటం లేదు. యువరాజు ఆచూకీ చెప్పిన వారికి లక్ష వరహాలు ఇస్తానని మహారాజు వారు ప్రకటించారు. మీరు యువరాజు ఆచూకీ తెలియజేస్తే ఆ లక్ష వరహాలు మీ సొంతమవుతాయి.
వామ్మో, లక్ష వరహాలే! ఆ లక్ష వరహాలు మనకు లభిస్తే మనం నాలుగు పిన్నుపెట్టెలు నింపొచ్చు. దేవుడా దేవుడా, ఎలాగైనా మాకు ఆ యువరాజు ఆచూకీ తెలిసేలా చేసి ఆ లక్ష వరహాలు వచ్చేలా చెయ్యి తండ్రి.
ఏమే కామాక్షి, నీకు మతి ఉండే మాట్లాడుతున్నావా? యువరాజు ఆచూకి మనకెలా తెలుస్తుందే? యువరాజు అంటే మాటలా? ఆయన ఎక్కడో పట్టణాల్లో తిరుగుతుంటాడు గాని మన పల్లెటూరికి ఎందుకు వస్తాడే? పెట్టె త్వరలోనే నిండుతుంది లేవే, అది నేను చూసుకుంటాగా. ఇంత పోగేసిన వాణ్ణి ఆ మాత్రం పోగేయలేనంటావా? ఇక ఇంటికి పోదాం పదా.
అలా గుడి నుండి ఇంటికి వచ్చిన నారాయణ దంపతులు రాజకుమారుడు ఆచూకీ ఎలా తెలుసుకోవాలి అని చర్చించుకుంటున్నారు. భోజనాలు ముగించి పడుకోబోతుండగా తలుపు చప్పుడైంది. ఈ సమయంలో వచ్చిన వాళ్ళు ఎవరే ఉంటారని అనుకుంటూ కామాక్షి వెళ్లి తలుపు తీసింది. ఎదురుగా సన్నని కూర మీసాలతో, బుగ్గన పుట్టుమచ్చతో, రాచరికం ఉట్టిపడుతూ అచ్చు గుడిలో చెప్పిన వ్యక్తిలా రాజకుమారుడు నిలబడి ఉన్నాడు. కామాక్షి రాజకుమారుడిని చూసి లక్ష వరహాలు వచ్చినంత ఆనందంలో మనసులో మురిసిపోసాగింది.
ఏమండి, మాది పలానా ఊరు. వేట కోసం అడవికొచ్చి చీకట్లో దారి తప్పి ఈ పల్లెకు వచ్చాను. ఈ ఒక్క రాత్రి మీ ఇంట్లో ఆశ్రయం ఇస్తారా? మళ్ళీ పొద్దున్నే లేచి వెళ్ళిపోతానండి.
దానికేం భాగ్యం, ఒక రోజు కాకపోతే పది రోజులు ఉండండి. లోపలికి రండి, వచ్చి ఆ మంచం మీద కూర్చోండి. నేను మంచినీళ్లు తెస్తాను. ఏమండి, వెతకబోయిన తీగ కాలుకు తగిలిందండి. మనం ఏ యువరాజు కోసమైతే ఆలోచిస్తున్నామో ఆ లక్ష వరహాలు ఇవ్వటానికా అన్నట్లు మనింటికే వచ్చాడు.
చూస్తుంటే ఈ యువకుడు రాజకుమారులా లేడే, ఏదో దొంగలా కనపడుతుండేంటి? రాజకుమారుడైతే నెత్తన కిరీటము, నడుము కత్తి, బంగారు నగల ముత్యాల హారాలు ధరించి ఉండాలి కదా. ఇతను చూస్తే ఎందుకో నాకు నమ్మబుద్ధి కావటం లేదే, మోసగాళ్ళలాగున్నాడు.
మీ వ్యాపార బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు, మీకు అన్ని అనుమానాలే. యువరాజు ఇంట్లోంచి పారిపోయి ఎన్నో రోజులైందంట, అందుకే అలసిపోయి అలా కనిపిస్తున్నాడు. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు తక్షణం రాజధానికి బయలుదేరి వెళ్ళి రాజుగారికి మీ యువరాజు మా ఇంట్లోనే ఉన్నాడని చెప్పి వెంటనే మీకు లక్ష వరహాలు సంచి ఇస్తాడు. దానిని తీసుకురండి. ఈలోగా యువరాజు ఎక్కడికి పోకుండా నేను మంచి మాటలు చెబుతాను. వెళ్ళండి వెళ్ళండి, త్వరగా వెళ్ళండి.
అవునే కామాక్షి, నువ్వు చెప్పింది కూడా నిజమే. పారిపోయిన యువరాజు కిరీటం మాత్రం ఎందుకుంటుంది? సరే అయితే నేను ఇప్పుడే ఇంటెనక నుంచి రాజధానికి బయలుదేరి వెళ్తున్నా. నేను వచ్చేదాకా యువరాజు కొన్ని మంచి మాటలు చెప్పి భోజనం పెట్టు. జాగ్రత్తగా ఎటు పోకుండా నేను వచ్చే వరకు ఇంట్లోనే ఉండేలా చూడు.
నారాయణ భార్యకు అలా చెప్పి లక్ష వరహాల రాజుగారి వద్ద నజరాన పొందటం కోసం రాజధాని అడవి మార్గాన బయలుదేరాడు. కొంత దూరం వెళ్లేసరికి అర్ధరాత్రి కావటం వలన అందులో అడవి కావటం వలన నారాయణకు అడవి జంతువులు తనని తినేస్తాయేమోనని భయమేసింది. అందుకని తిరిగి ఇంటికి వెళ్లి రాజకుమారుడిని గదిలో బంధించి రేపు ఉదయాన్నే రాజధానికి పోవచ్చునని ఇంటికి వచ్చేసరికి ఇంటి తలుపులు బార్లా తీసి ఉన్నాయి. కంగారుగా ఇంట్లోకి వెళ్లాడు. నేల మీద తన పెట్టె బద్దలు కొట్టి ఉంది. భార్య కామాక్షి గదిలో బంధించి ఉంది. లోపల నుంచి భార్య కేకలు వినిపిస్తున్నాయి. వెంటనే గది తలుపులు తీశాడు.
ఏమైందే కామాక్షి? రాజకుమారుడేడి? మంచి మాటలు చెప్పి ఎటుపోకుండా చూస్తానన్నావు, ఇప్పుడు తీరా చూస్తే ఈనపెట్టె బద్దలు కొట్టుంది, దాంట్లో బంగారం ఏమైందే, డబ్బెటిపోయిందే? వామ్మో, నువ్వు గదిలో బందీ ఎలా అయ్యావే? అసలు ఏం జరిగిందే కామాక్షి?
అయ్యో, కొంప మునిగిందండి. వాడు యువరాజు కాదు, పెద్ద దొంగ అండి. నేను నాలుగు మంచి మాటలు చెబుదామని చూస్తుంటే ఉన్నట్టుండి మొహం మీద ఏదో పొడి చల్లి నన్ను గదిలో బంధించి ఇనపెట్టెలో ఉన్న బంగారం డబ్బు ఎత్తుకుపోయాడండి. అమ్మో, వాడు ఎంత పెద్ద దొంగండి. అన్నం పెట్టానన్న విశ్వాసం కూడా లేకుండా నా మీదనే మత్తుమందు చల్లిపోయాడు. వీడు ఖచ్చితంగా పొద్దున్న గుడిలో మాట్లాడిన వాడితో సంబంధం ఉండే ఉంటుంది. వీళ్ళంతా ముఠాలు ఊళ్ళ మీద పడి దోచుకుంటున్నారండి.
వామ్మో, ఇప్పుడు ఏం చేయాలే? ఇన్నాళ్ళు తిని తినక నిన్ను కూడా తిననివ్వక సరైన బట్ట కట్టకుండా సచ్చి చెడి ఇనపెట్లో ధనాన్ని పోగు చేశానే. ఇప్పుడు అంత ధనం మళ్ళీ ఎలా సంపాదించాలి కామాక్షి? తలుసుకుంటేనే గుండాగిపోయేలా ఉంది. అయినా తప్పంతా నాదేలే. ప్రజలను మోసం చేసి కల్తీ సరుకు అమ్మి ముక్కిపోయిన గింజలు అమ్మినందుకు పేదవాళ్ల ఉసురు తగిలిందే నాకు. నాకు తగిన శాస్తి జరిగింది. పేదవాళ్ల ఉసురు కొట్టుకుంది. అంతా నా చేతులారా నేనే చేసుకున్నానే. దేవుడు నాకు తగిన శిక్ష విధించాడు.
ఎందుకండి అంత బాధపడతారు? జరిగిందేదో జరిగిపోయింది. అయినా ఇన్నాళ్ళు ఇనపెట్టె నిండా ధనమున్న కటిక దరిద్రులా బతికాము. ఇప్పుడు కూడా ఆ ఇనుపబెట్టెలో దానం ఉందనే అనుకుందాం. కొంచెం మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఆ రోజు నుండి నారాయణ పూర్తిగా మారిపోయాడు. నీతిగా నిజాయితీగా వ్యాపారం చేస్తూ మళ్లీ కొత్త జీవితం ప్రారంభించాడు. అనతి కాలంలోనే నీతిగా డబ్బు సంపాదించాడు. ఈసారి పిసినారితనం వదిలి భార్యను కష్టపెట్టకుండా మంచి బట్టలు కొన్నాడు. తాను మంచి బట్టలు ధరిస్తూ తమకు ఇష్టమైనవి తింటూ జీవించసాగాడు. భర్తలో వచ్చిన మార్పుకు భార్య కామాక్షి చాలా సంతోషించింది. మీకు మా ఛానల్లోని Stories అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.